ఒక సామెత ఉంది విజయ్ గారు, గోల్కొండ మిరియాలు తాటికాయలంతా అని. సో రేవంత్ రెడ్డి గారి మాటలు కూడా అట్లాగే ఉంటుందన్నమాట. ఈ 2 ఇయర్స్లో మూసీ ప్రక్షాళన అన్నాడు, అది ఎక్కడికైందో ఎక్కడ అటకెక్కిందో ఎవరికి తెలియదు. ఆ తర్వాత ఆయన హైడ్రా అన్నాడు, దానివల్ల మరి ఇప్పటి వరకు ఒక ఇంచు భూమైనా పేదలకు పంచిచ్చిండా? ఎందుకంటే ఇప్పుడు మీరు అన్న దానిలో ఒక ఇంపార్టెంట్ హెడ్లైన్ ఏంది, సంపదను పంచడం. అది వారు చెప్పింది, సంపదను క్రియేట్ చేయడం అట్లాగే పంచడం. మరి హైడ్రా ఇప్పటివరకు 900 1000 ఎకరాలు సాధించింది కదా, మరి ఇప్పటివరకు ఒక ఇంచు భూమన్నా ఎవరికైనా ఇల్లు కట్టించిండా ఆయన ఇప్పటి వరకు ఏదైనా పేదలకు? పోనీ ఫ్యూచర్ సిటీ అన్నారు, ఇప్పుడు మీరు కూడా చెప్తున్నారు ఫ్యూచర్ సిటీ, అసలు ఎంత విచిత్రమైన విషయం నేను చెప్తాను.
ఫ్యూచర్ సిటీలోనే జరగబోతుంది రేపు గ్లోబల్ సమ్మిట్.
ఫ్యూచర్ సిటీ వెబ్సైట్ ఇప్పుడు మీరు ఓపెన్ చేయండి, ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీలో 2024 ఏప్రిల్లో వేసిన టెండర్లు ఇప్పటికి ఓపెనే ఉన్నాయి, ఎవరు దానికి టెండరే వాడలేదు. అంటే అట్లాంటి పరిస్థితులలో ఉన్న ఫ్యూచర్ సిటీ ఇప్పటివరకు ఒక ఇటుక పిల్ల కూడా అక్కడ తయారు చేయలేదు, ఒక చిన్న రోడ్డు కూడా వేయలేదు ఫ్యూచర్ సిటీలో. ఆ తర్వాత నా బ్రాండ్ యంగ్ ఇండియా, నా brand young India skill university, young India schools అని చెప్పిండు కదా, మరి ఆ యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ఫోటోలు గిట్ట ఎవరైనా చూపిస్తే నేను చాలా చాలా సంతోషిస్తాను. ఇప్పుడు అక్కడ కూడా పరిస్థితి చాలా ఆగమ గోచరంగా ఉన్నది. ఒక విషయంలో మాత్రం ఆయన విజయం సాధించినాడని చెప్పుకోవచ్చు. ఏ విషయంలో అంటే మీడియాను, ప్రతిపక్షాలను, ప్రజలను తప్పుదోవ పట్టించుట్లో, డైవర్షన్ పాలిటిక్స్ చేసేట్లో మాత్రం ముఖ్యమంత్రి గారు సక్సెస్ఫుల్గా ఈ 2 సంవత్సరాలు సాధించారు.